హాయ్ అండి, ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం పోలేనిగూడెంలో ఉన్న శివాలయం దగ్గరకు వచ్చాను. చూద్దాం వెళ్ళి. పోలేని గూడెం గ్రామంలో ఉన్న శివాలయం అత్యంత పురాతనమైనది మరియు చారిత్రక ప్రాధాన్యత కలిగినది. ఈ ప్రాంతం ఒకప్పుడు మునగాల సంస్థానంలో భాగంగా ఉండేది. పోలేనిగూడెంలోని ఈ శివాలయం సుమారు పదిహేడవ శతాబ్దానికి చెందినదిగా భావిస్తారు. రెండు వేల ఇరవై ఒకటిలో మునగాల మండల పరిధిలో జరిగిన తవ్వకాలలో పదిహేడవ శతాబ్దానికి చెందిన సుమారు పద్దెనిమిది పురాతన విగ్రహాలు బయటపడ్డాయి. ఆ కాలంలో శత్రువుల దాడుల నుండి, ముఖ్యంగా పదహారు వందల ఎనభై తొమ్మిది తొంభై సమయంలో రక్షించుకోవడానికి ఈ విగ్రహాలను భూమిలో భద్రపరిచినట్లు పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. మునగాల రాజా నాయని వెంకట రంగారావు కాలంలో ఈ ప్రాంతంలోని దేవాలయాలకు ఎంతో ఆదరణ ఉండేది. పోలేనిగూడెం ఆలయం కూడా ఆ సంస్కృతిలో ఒక భాగమే. స్థానికులు ఈ ఆలయాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ విశేష పూజలు మరియు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయం సుమారు ఎనిమిది వందల నుండి వెయ్యి ఏళ్ల క్రితం నాటిదని భావిస్తారు. ఇది ప్రధానంగా కాకతీయుల కాలంలో నిర్మించబడినట్లు చరిత్రకారులు చెబుతుంటారు. ఈ ఆలయ నిర్మాణం కాకతీయ శిల్పకళా వైభవానికి ప్రతీకగా నిలుస్తుంది. గర్భాలయం, అంతరాలయం మరియు మహామండపంతో కూడిన ఈ ఆలయ స్తంభాలపై అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. మునగాల పరగణ పూర్వం జమీందారీ పాలనలో ఉండేది. ఈ ప్రాంతంలోని శివాలయాలు ఆనాటి భక్తి సంస్కృతికి మరియు రాజ్య వైభవానికి సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. ఈ శివాలయం భక్తుల కోర్కెలను తీర్చే క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది పురాతనమైనది, అత్యంత శక్తివంతమైనది. స్థానికులు ఇక్కడ శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక్కడ శివలింగం ప్రత్యేకతలతో చుట్టుప్రక్కల గ్రామస్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా విరజిల్లుతుంది. ఈ ఆలయంలోని శివుడు సమస్యలను తీర్చేవాడిగా భక్తులు విశ్వసిస్తారు. నిత్య పూజలు, శివరాత్రి పర్వదినాల్లో ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయ్యగారు చెప్పండి శివయ్య గురించి.
సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం పోలేనిగూడెం గ్రామం మాది. మా గ్రామంలో గత ముప్పై సంవత్సరాల కింద శివాలయం లేదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మా గ్రామంలో శివ శివలింగం మా గ్రామం పక్కనే నాగార్జున సాగర్ పెద్ద కాలువ ఒకటి చింతలపాడు అనే గ్రామం ఉంది. ఆ నాగార్జున సాగర్ సర్వే ఆ ఊరి మీద పోవడం వల్ల అక్కడ ఉన్న శివాలయం పడిపోయి ఆ శివలింగం అక్కడనే ఉండిపోయింది. సుమారు ముప్పై సంవత్సరాల దాకా ఎవరు పట్టించుకోలేదు. తర్వాత అక్కడ గొడ్లగాసే వాళ్ళు చూసి అక్కడ లింగం ఉందని మా గ్రామానికి తెలియజేయడం జరిగింది. పక్క గ్రామాలకు కూడా ఎరకయ్యి మునగాలు తీసుకుపోవడానికి ప్రయత్నించారు. అయినా మా గ్రామంకి ఎరకైనాక మేము వేతల్లో కబడ్డీ స్పోర్ట్స్ ఆడుతున్నాం. మాకు కూడా ఎరకైంది. మా కబడ్డీ బృందం అందరం వచ్చి మా ఎద్దుల బండి కట్టుకొని పోయి ఈ శివలింగాన్ని అక్కడి నుంచి మునగాలకు వాళ్ళకి పోకుండా తీసుకురావడం జరిగింది.
ఈ లింగం తీసుకొచ్చి మా గ్రామంలో మా ఊరికి ఒక పందిరి కూడా వేసి ఒక మూడు సంవత్సరాలు అలాగే పండగ చేయడం జరిగింది. తర్వాత గ్రామస్తుల సహకారంతో సందాలు వసూలు చేసి ఒక చిన్న గుడి కట్టుకొని పునర్ప్రతిష్ఠ చేశాం. అప్పుడు రామలింగేశ్వర ఆలయం అని పేరు పెట్టాము మా గ్రామంలో. సుమారు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మా గ్రామంలో ధ్వజస్తంభం చేయాలని మేము కూడినప్పుడు ఆ గుడి వైశాల్యం చిన్నగా ఉందని అయ్యగారు చెప్పిండు. పెద్దది కట్టుకోమంటే మళ్ళా పునర్ప్రతిష్ఠ చేస్తానికి లింగాన్ని తీసి పక్కనే కనకదుర్గ గుడిలో ఉంచి ఒక మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసి మూడు సంవత్సరాలలో పూర్తయింది. రెండు వేల ఇరవై ఐదులో మే నెల ఎనిమిదో తారీఖు పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పుడు మా లింగం పేరు అప్పుడు రామలింగేశ్వరుగా ఉండే లింగాన్ని పెద్దగా ఉందని భీమలింగేశ్వరుడు ఆలయంగా నామకరణం చేయడం జరిగింది. శ్రీ పార్వతీ సమేత భీమలింగేశ్వరుడు మా గ్రామంలో ఇప్పుడు కొలువై ఉన్నాడు. కోరి భక్తులు ఎవరొచ్చినా కోరిన వారికి కోరికలు తీసే కొంగు బంగారంగా నిలిచి ఉన్నాడు. మీరు ఎవరైనా భక్తులందరూ వచ్చేవాళ్ళు మా గ్రామం చిలుకూరు మండలంలో చివరి గ్రామం. హైదరాబాదు విజయవాడ హైవేకి రెండు కిలోమీటర్ల ఉంటుంది. బరకాలగూడెం నుంచి దిగి రావాలి బేతలు పోయే దోవకి. ఎవరైనా వచ్చి మా దేవుణ్ణి దర్శించుకోవాల్సిన కోరుతున్నాం. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ అర్ధనారీశ్వర లింగం, బ్రహ్మసూత్రం ఉంది. పైన పైన పరమేశ్వరుడు, కింద పార్వతీదేవి కలిసి స్వయంభూగా వెలిసినటువంటి లింగం. దీన్ని అందరికీ అందరికీ ఈ ఎలాంటి లింగం దర్శించుకునే పుణ్యం కలగదు. మీరు ఈ లింగాన్ని దర్శించుకుంటే మీ కోరికలన్నీ తీరుతాయి. పెద్ద ఎత్తున ఇప్పుడు భక్తులు వస్తున్నారు పక్క గ్రామాల నుంచి. మీరు ఈ యూట్యూబ్ చూసిన దీంట్లో చూసిన తర్వాత మా లింగాన్ని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఆలయ గర్భాలయంలోని శివలింగం మరియు నంది విగ్రహం పురాతన శైలిలో ఉంటాయి. నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.